Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 34. ఆరుష్ లాంగ్ డ్రైవ్ అని చెప్పి లాస్యను నయనిని తీసుకొని ఒక కొండ ప్రాంతానికి వచ్చాడు. వాళ్ళు ఒక కొండ మీద ఉన్న ఇంట్లో ఉన్నారు. అక్కడ దృశ్యాలు చూసి నయని చాలా ఎగ్జైట్ అయ్యింది. లాస్య కూడా నయని లాగానే చాలా ఎగ్జైట్ అవుతూ ఉంది. ఇంకా ఎండ రాకపోవడంతో దూరం దూరంగా మంచు మేఘాలుగా కనిపిస్తూ ఉండటంతో వాటన్నిటిని చూస్తూ, వావ్ మామ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, ఎందుకు ఇక్కడికి వచ్చాము అంది లాస్య. ఆ మాటకి తనకి ఆన్సర్ తెలియకపోవడంతో మనం చిన్న వెకేషన్కి వచ్చాము, ఆఫ్టర్నూన్ వరకు ఇక్కడే స్పెండ్ చేసి వెళ్ళిపోదాము అని చెప్పింది నయని. ఓకే అని చెప్పి డాడీ ఎక్కడా అని ఆరుష్ కోసం వెతుకుతూ ఉంటే ఇంతలోకి లోపలికి వచ్చిన ఒక అతను నమస్తే మేడం అని చెప్పాడు. అతనికి నమస్తే చెప్పి ఫుడ్ గురించి అడిగితే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాము, మీ సర్వ్ చేయమని చెప్తే చేస్తాను అని అన్నాడు. అయ్యో, ఫ్రెష్ అవ్వడానికి బ్రష్లు కానీ డ్రెస్ కానీ ఏమీ లేవు కదా అనుకుంటూ ఉంటే ఆరుష్ లేచి బయటకొచ్చాడు. తనను చూడగానే డాడీ అని ఎగ్జైట్ అయిపోతూ హగ్ చేసుకొని ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది అని చూపించింది లాస్య. లాస్య ఎగ్జైట్మెంట్ చూసి నవ్వుకుంటూ ఇది కూడా మన హౌజే నాన్న, మనమే తీసుకున్నాం. నేను ఇక్కడికి వచ్చి సంవత్సరం అయ్యింది, కానీ అంతకుముందు చాలా రెగ్యులర్గా వచ్చేవాడిని. ఇక్కడి నుంచి చూస్తే ఈవినింగ్ సన్సెట్ చాలా అందంగా ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ అది చూసిన తర్వాత మనం మన ఇంటికి బయలుదేరుదాం అన్నాడు ఆరుష్. ఆ మాటకి ఇది కూడా మన ఇల్లే కదా, కొన్ని రోజులు ఇక్కడే ఉండిపోదాం అంది లాస్య. అవునా, ఇక్కడే ఉండిపోతే మళ్ళీ స్కూల్ ఎలాగా అని అక్కడ నిన్ను మిస్ అవుతారు కదా, పోనీ ఒక పని చేద్దాము, అప్పుడప్పుడు వస్తూ ఉందాము రెగ్యులర్గా, సరేనా అన్నాడు. ఆ మాటకి సరే అని అంది లాస్య. లాంగ్ డ్రైవ్ అని చెప్పి తీసుకొచ్చారు, నేను అసలు ఏం తెచ్చుకోలేదు, ఇప్పుడు ఫ్రెష్ అవ్వడం ఎలాగా అంటూ ఉన్న నయని వంక చూసి, హలో మేడం, మేము మీకన్నా ముందే బ్యాగ్ అంతా ప్యాక్ చేశాము, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి కావలసినవన్నీ బాత్రూంలో రెడీగా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి అన్నాడు. ఆ మాటకి నిజంగానే బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తే తన డ్రెస్సులు, లాస్య ఇంకా ఆరుష్ బట్టలు కూడా ఉండటం చూసి ఆరుష్ బాగానే తెచ్చాడు అనుకొని ఫాస్ట్గా ఫ్రెష్ అయి బయటకొచ్చారు. అప్పటికే అక్కడ టిఫిన్ రెడీగా ఉండటంతో టిఫిన్ చేసేసి అక్కడ దగ్గరలో ఒక టీ ఎస్టేట్ ఉందని చూపిస్తానని చెప్పి తీసుకెళ్లాడు ఆరుష్. అక్కడ హైట్గా పెరిగిన మొక్కలు అవన్నీ చూసి వీళ్ళు విచిత్రంగా చూస్తూ ఉంటే అక్కడ ఒక మేనేజర్ వచ్చి వీళ్ళని విష్ చేసి, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు సార్, ఎలా ఉన్నారు అని అడిగాడు. ఆ మాటకు ఆరుష్ నవ్వి నా వైఫ్ ఇంకా డాటర్ అని పరిచయం చేశాడు. ఆ మాటతో ఆ మేనేజర్ ఒక్కసారి విచిత్రంగా చూసినా మళ్ళీ వెంటనే నమస్తే మేడం అని చెప్పి అక్కడంతా చూపించడం మొదలుపెట్టాడు. అక్కడ తోటలు అవన్నీ చూస్తూ వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇప్పటి వరకు ఎప్పుడూ అలాంటివి చూడకపోవడంతో నయనికి కూడా చాలా బాగా నచ్చింది. ఆరుష్ కొంచెం సేపు వాళ్ళతో నడిచి తర్వాత మీరు వెళ్ళి చూసిరండి అని చెప్పి ఆగిపోయాడు. ముందుకు వెళుతున్న లాస్య ఇంకా నయని అన్నీ చూస్తూ ఉంటే ఎందుకో ఒకసారి నయని వెనక్కి తిరిగి ఆరుష్ వైపు చూసింది. తను మామూలుగానే ఉన్నా తన ఫేస్లో అలసట అనేది చాలా స్పష్టంగా కనిపించింది. లాస్య చాలా ఎగ్జైటింగ్గా అవన్నీ చూస్తూ ఉంది. అక్కడ ఉన్న మేనేజర్తో లాస్యకు అవన్నీ చూపిస్తూ ఉండమని చెప్పి నయని వెనక్కి మళ్ళీ ఆరుష్ దగ్గరకు వచ్చింది. దగ్గరకు వస్తున్న కొద్దీ ఆరుష్ ఫేస్లో మార్పు చాలా స్పష్టంగా కనిపించింది. ఇంకా చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చి ఆరుష్ దగ్గర కూర్చొని ఏమైంది అని అడిగింది. అప్పటి వరకు నయనిని గమనించకుండా కళ్ళు మూసుకొని ఉన్న ఆరుష్ తనను చూసి స్మైల్ చేసి ఏం లేదు అన్నాడు. ఆ మాటకి లేదు, మీరు దేనికో ఇబ్బంది పడుతున్నారు, నిజం చెప్పండి అంది నయని. ఏం లేదు అని ఆరుష్ చెప్పబోతూ ఉంటే సరే పదండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని హడావిడి చేయబోయింది నయని. ఆ మాటకి లాస్య ఎక్కడా అన్నాడు. లాస్య అన్నీ చూసి వస్తానని చెప్పి వెళ్ళింది. తనతో మేనేజర్ ఉన్నారు. ముందు మీరు ఏమైందో చెప్పండి అంటున్న తన కంగారుకు ఇటు కూర్చో అని చెప్పి ఒకసారి చుట్టూ చూశాడు ఆరుష్. తమ పక్కన ఎవరూ కనిపించకపోవడంతో నయనిను పక్కన కూర్చోబెట్టుకొని, నాకు చాలా అంటే చాలా ఇష్టమైన ప్లేసెస్లో ఇది ఒకటి. అంతకుముందు ఎప్పుడు వచ్చినా ఇక్కడ ట్రెక్కింగ్ చేసేవాళ్ళం. ఆ గెస్ట్ హౌస్ కూడా నా కోసమే తీసుకున్నారు డాడ్. కానీ ఇప్పుడు ఈ ప్లేస్లో నాకు సరిగ్గా బ్రీతింగ్ దొరకడం లేదు అన్నాడు ఆరుష్. ఆ మాటకు కంగారు పడి ఎలా అంటున్న నయనిని ఆపి కొంచెమైతే I'm fine అన్నాడు ఆరుష్. లేదు, మీ ఫేస్లో ఆ ఇబ్బంది నాకు తెలుస్తుంది. అసలేం వద్దు, పదండి వెనక్కి వెళ్ళిపోదాం, మన ఇంటికి తిరిగి వెళ్ళిపోదాం పదండి అంది నయని ఆల్మోస్ట్ కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తుంటే. ఆ మాటకి నయని వంక చూస్తూ, రేపు ఎలా ఉంటుందో నాకు తెలియదు. అసలు రేపు అనేది ఎలా మొదలవుతుందనే విషయాన్ని కూడా నేను ఆలోచించుకోలేకపోతున్నాను. ఈరోజు మాత్రమే నా చేతుల్లో ఉంది. ఈ ప్రపంచంలో ఎవరు రేపు ఎలా ఉంటుందో చెప్పలేకపోవచ్చు, కానీ నాకు తెలుస్తుంది నా పరిస్థితి. నాకు నీతో లాస్యతో హ్యాపీగా ఉండాలని ఉంది. కొన్ని రోజుల తర్వాత నేను ఒకవేళ ఆ ఇంటికే లేకపోతే ఆ నాలుగు గోడలకే పరిమితం అయ్యాననుకో, అప్పుడు నాకు తలుచుకోవడానికి కొన్ని స్వీట్ మెమొరీస్ కావాలి. మీకు నా ఫేవరెట్ ప్లేస్లు అన్నీ చూపించాలనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ నన్నేం చెయ్యవు. నాకు ఇక్కడ మనం హ్యాపీగా ఎంజాయ్ చేసిన మూమెంట్స్ మాత్రమే గుర్తుండాలి తర్వాత నేను తలుచుకున్నప్పుడు. అంతేగాని కళ్ళలో నీళ్లతో నువ్వు కంగారుగా ఉన్న ఫేస్ వద్దు అన్నాడు ఆరుష్. ఆ మాటకి నయని ఏడుపు కంట్రోల్ చేసుకోలేకపోయింది. లైఫ్లో మనకి అందరికన్నా ఇష్టమైన వాళ్ళు ఇలా ఒక హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు మనం ఏం చేయలేక నిస్సహాయంగా చూడాల్సి వస్తుంది అన్న దానికన్నా ఇంకొక నరకం ఉండదేమో అనిపించింది ఆ క్షణంలో.
అప్పటి వరకు ఇంట్లో వాళ్ళందరికీ దూరంగా ఆరుష్ ఉండటం ఎందుకు అనిపించిన నయనికి ఆ క్షణం మాత్రం దూరంగా ఉండటమే మంచిది అనిపించింది. ఎందుకంటే తను గమనిస్తూనే ఉంది ఆరుష్ అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో అని. అలాంటిది తను మాట్లాడే ఈ మాటలు వింటే గనక వాళ్ళంతా నిజంగానే ఏమైపోతారు అనిపించింది. కానీ ఆరుష్ మాటల్లో కూడా నిజముంది. రేపు ఎలా ఉంటుందో తెలియనప్పుడు ఈరోజు తనను హ్యాపీగా ఉంచడమే కరెక్ట్ అనుకుంది. ఆ ఆలోచన రాగానే తన కళ్ళల్లో నీళ్లు తుడిచేసుకొని, మీకెలా ఉంది, నిజం చెప్పండి ప్లీజ్ అంది. ఆ మాటకు ఆరుష్ నవ్వి, కొంచెం అనీజీగా ఉంది అని కూర్చున్నా, I'm okay now అని. లాస్య అన్ని చూడ్డానికి టైం పడుతుంది, అతను మనకి బాగా తెలిసిన మేనేజరే, లాస్య గురించి టెన్షన్ అక్కర్లేదు అని ఇంకోసారి ఫోన్ చేసి లాస్యతో మాట్లాడి పాప జాగ్రత్త అని చెప్పాడు మేనేజర్. తనకు టెన్షన్ పడొద్దు అని చెప్పి మళ్ళీ ఆరుషే ఫోన్ చేసి కనుక్కోవడం చూసి చిన్నగా నవ్వుకుంది నయని. వాళ్లకు టైం పడుతుంది రావడానికి అంటున్న ఆరుష్ మాటలకు మనం బైక్ రైడ్కి వెళ్దాం అంది నయని. వాట్ అంటున్న ఆరుష్ మాటలకు అదిగో అక్కడ ఉంది బైక్ అని అక్కడ ఉన్న బండి చూపించింది. అది ఎస్టేట్ లోపలే అవడంతో బండి కీస్ దానికే ఉన్నాయి. ఆ బైక్ చూసి ఇదెందుకు వేరే తెప్పిస్తాను అంటున్న ఆరుష్ మాటలకు అడ్డం పడి వద్దు, నాకు ఇప్పుడే వెళ్ళాలని ఉంది అంది నయని. ఆ మాటలకి తన వైపు అలానే చూసి సరే అని బైక్ తీశాడు ఆరుష్. ఆరుష్ హైట్కు ఆ బైక్ అస్సలు సరిపోలేదు. తనను చూసి నవ్వుతున్న నయనిని చూసి, అందుకే ఈ బండి వద్దని చెప్పాను, ఇప్పుడేమో నువ్వే వెళ్దామని చెప్పి నువ్వే నవ్వుతున్నావా అన్నాడు. లేదు అలా కాదు, మామూలుగా మీ హైట్ తెలియకపోయినా ఇలా మాత్రం చాలా బాగా తెలుస్తుంది, ముఖ్యంగా ఈ బండి మీద అని నవ్వుతున్న నయని వంక చూసి, నవ్వింది చాలే, వెనక కూర్చుంటే ఏం తెలియదు అన్నాడు ఆరుష్. ఇక ఊరికే అక్కడక్కడ కొంచెం సేపు తిరిగేసరికి ఈలోపు లాస్య వచ్చేసింది. ఆ రోజు మొత్తం తనకి ఆ చుట్టుపక్కల ప్లేస్లు అవన్నీ చూపించాడు ఆరుష్. బాగా అలసిపోయి ఎప్పటికో నైట్కి ఇంటికొచ్చారు. ఇంటికొచ్చేసరికి ఎదురుగుండా కనబడిన మణిని చూసి, మణి నువ్వేంటిక్కడ అన్న ఆరుష్ ప్రశ్నకి చిన్నమ్మాయి గారు రమ్మన్నారు సార్ అని చెప్పింది. ఆ మాటకు నయని వంక చూసి, ఇంకొక రోజు అయితే మనమే వెళ్ళిపోయేవాళ్ళం కదా, ఇంత అర్జెంటుగా పిలిపించడం దేనికి అన్నాడు ఆరుష్. మీరు అన్ని టాబ్లెట్స్ తెచ్చుకోలేదు, ఆఫ్టర్నూన్ మీ సంగతి చూసిన తర్వాత నాకు కంగారు పుట్టి డాక్టర్ని అడిగితే ఇన్హేలర్ కూడా సజెస్ట్ చేశారు. అదే కాక మీకోసం స్పెషల్ డైట్ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కడే ఉండిపోయాయి, అందుకని డ్రైవర్తో చెప్పి మనీని తీసుకురమ్మని చెప్పాను అని చెప్పింది నయని. ఒక్కరోజుకి ఇవన్నీ అవసరమా అంటున్న ఆరుష్ను చూసి ఒక్క పూటకు కూడా అవసరమే అంది. ఆ మాటకి ఇంకేం సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వి సరే అనుకున్నాడు ఆరుష్.
ఇంటి లోపల హీటర్స్ ఉండటంతో ఆరుష్కి కొంచెం కంఫర్ట్గానే అనిపించింది. అప్పటికే పొద్దున్నుంచి బాగా అలసిపోయి ఉండటంతో లాస్య తొందరగా నిద్రపోయింది. ఆరుష్ ఏదో ఫోన్ కాల్ వస్తే మాట్లాడుతూ ఉన్నాడు. ఈలోపు వాళ్ళ రూమ్ డోర్ నాక్ సౌండ్కు బయటకు వచ్చి చూస్తే అక్కడ ఉన్న మణిని చూసి, ఏంటి మణి ఈ టైంలో అన్నాడు ఆరుష్. మిమ్మల్ని నయని మేడం పిలుస్తున్నారు సార్ అంది మణి. పిలవడమేంటి, ఎక్కడుంది తను అన్నాడు తన ఫోన్లో తన వర్క్ ఏదో చూసుకుంటూ. ఆ రూమ్లో ఉన్నారు అని చెప్పింది మణి. అప్పుడు వెనక్కి తిరిగి బెడ్ మీద పడుకున్న లాస్యను చూశాడు. అప్పటికే లాస్య డీప్ స్లీప్లో ఉండటంతో నేను మీరు వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేస్తాను సార్ అన్న మణి మాటకు సరే అని చెప్పి అలానే ఫోన్ చూస్తూనే మణి చెప్పిన రూమ్కి వెళ్ళాడు. ఫోన్ చూస్తూనే రూమ్ డోర్ తీసుకొని లోపలికి అడుగుపెట్టిన ఆరుష్కి ఒక్కసారిగా చల్లగా తగలడంతో ఫోన్ వదిలేసి ఆ రూమ్ చూసి అక్కడ ఉన్న డెకరేషన్ ఇంకా ముక్కును తాకిన స్మెల్కు అలానే చూస్తూ ఉండిపోయాడు ఆరుష్. ఆ డెకరేషన్ ఇంకా ఆ రూమ్ చూడగానే తనకు ఒక ఐడియా వచ్చేసింది. చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి నయని కోసం చూస్తూ ఉన్నాడు ఆరుష్. అక్కడ ఉన్న డల్ లైటింగ్స్, అక్కడ వస్తున్న రూమ్ స్ప్రే స్మెల్ చూస్తూ ఆ రూమ్లో అక్కడక్కడ కనిపిస్తున్న క్యాండిల్స్ అన్నీ చూస్తే ఆరుష్కు క్లారిటీ వచ్చేసింది మనీని ఎందుకు రమ్మంది అని. అవన్నీ చూస్తూ ఉంటే అసలు నయని ఎక్కడ ఉంది అని చూస్తూ లోపలికొచ్చాడు. అక్కడెక్కడా నయని కనిపించకపోవడంతో అలానే చూస్తూ అక్కడ ఉన్న బెడ్ మీద ఉన్న పూలు అవి చూస్తూ అక్కడ కూర్చున్నాడు. అవన్నీ చూస్తూ ఉంటే తనకెలానో అనిపిస్తూ ఉంది. ఈలోపు డోర్ తీసుకుని లోపలికి వచ్చిన నయని డోర్ లాక్ చేసి అక్కడే నుంచుంది. అటుగా చూసి అక్కడ కనిపిస్తున్న నయనిని చూసి షాక్ అయిపోయాడు. ఎలా తప్పించుకుందో కానీ వైట్ శారీతో చేతుల్లో పాల గ్లాస్తో తలదించుకుని నుంచున్న నయనిని చూస్తే ఆరుష్కు మతిపోయింది. అసలు ఇంత అందంగా ఉంది అనుకున్నాడు గాలి పీల్చటం కూడా మర్చిపోయి. ఆ రూమ్కి వచ్చిన దగ్గర నుండి తన మాట వినని తన బాడీ ఇంకా పూర్తిగా తన కంట్రోల్ తప్పేసింది. అక్కడే నుంచున్న నయనిను దగ్గరికి రమ్మని పిలిచాడు. నయని అరేంజ్మెంట్స్ అయితే చేసింది కానీ తనకు కూడా లోపల చాలా అంటే చాలా భయంగా అనిపించింది. ఎక్కడో తన గురించి ఏమైనా తప్పుగా అనుకుంటాడా అని కూడా అనిపిస్తూ ఉంది నయనికి. ఆ ఆలోచనతోనే నెమ్మదిగా వచ్చి ఆరుష్కు తన చేతుల్లోని గ్లాస్ ఇస్తే ఆ గ్లాస్ తీసుకొని పక్కన పెట్టేసి నయనిను పక్కన కూర్చోబెట్టుకొని తలదించుకొని ఉన్న తనను చూస్తూ ఉన్నాడు ఆరుష్. తనను పట్టి పట్టి చూస్తున్న ఆరుష్ చూపులు తెలుస్తూ ఉంటే నయనీకు చెమటలు పట్టడం మొదలయ్యింది. అంత చల్లని రూమ్లోకు చెమటలు వస్తున్న నయనీను ఇంకా చిన్నగా వణుకుతున్న తన బాడీని చూసి తన ఫీలింగ్ అర్థమయ్యి చిన్నగా నవ్వుకొని తన తల పైకెత్తిన తన వైపు చూడకపోతుంటే నయని ఇటు చూడు అన్నాడు. ఆ మాటకు కష్టంగా కొంచెం సేపటికి నయని చూపు తిప్పి చూస్తే అప్పటికే ఎర్రగా అయిపోయిన చిక్స్ చూసి కొంచెం ముందు కొంగి ఆ బుగ్గ మీద కిస్ చేశాడు.
ఆరుష్ నుండి ఆ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని నయని కంగారు పడిపోయింది ఒక్కసారిగా. ఒక్క ముద్దుకే వణికిపోతున్న తనని చూసి ఆరుష్కి అర్థమైంది అది తన ఫస్ట్ కిస్ అని. ఇంకా అతని వల్ల అస్సలు కాలేదు. నయనిని గట్టిగా హగ్ చేసుకుని ఒక్కసారి తన వైపు చూసి నీకు ఓకే కదా అని అడిగాడు. ఆ మాటకు సమాధానంగా ఆరుష్ను గట్టిగా హత్తుకుంది నయని. తన సమాధానం అర్థమయ్యి ఇంకా గట్టిగా నయనిని దగ్గరికి తీసుకున్నాడు ఆరుష్. ఇద్దరూ తమ జీవితాల్లో జారిపోయిన కాలాన్ని, వెళ్ళిపోయిన మనుషులని వదిలేసి తమ జీవితంలో తన మనసుల్లో ఉన్న వాళ్ళని పూర్తిగా వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించి వాళ్ళ పెళ్ళి అనే బంధాన్ని కంప్లీట్ చేస్తూ ఆ రాత్రి ఒకళ్ళకి ఒకళ్ళు సొంతమవుతూ ఎప్పటికో నిద్రపోయారు. తన గుండెల మీద తలపెట్టి తనను చుట్టుకొని పడుకున్న నయనిని చూసి తన కళ్ళ మీద చిన్న ముద్దిచ్చాడు ఆరుష్, నయని డిస్టర్బ్ అవ్వకుండా. బాగా అలసిపోయి ఉండటంతో నయని చాలా డీప్ స్లీప్లో ఉంది. ఆరుష్ మైండ్లో చాలా రోజుల నుండి తిరుగుతున్న ప్రశ్నలకు సమాధానం దొరికింది. నయని నా నయని అనుకొని తన కోసం ఇవన్నీ చేసింది అనుకుంటూ డే వన్ నుండి తన కోసం కేర్ తీసుకుంది అంతా గుర్తుకు తెచ్చుకుంటూ నైట్ జరిగింది గుర్తుకు రాగానే నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదా, I'm really sorry Nayani, నిన్ను ఇబ్బంది పెట్టొద్దు అనుకున్నా కానీ నా వల్ల కాలేదు అనుకొని తనను అలానే చూస్తూ ఉన్నాడు ఆరుష్ అక్కడి నుండి కదలకుండా. ఎంతసేపు అయిందో నయని నెమ్మదిగా కదులుతూ ఉంటే చప్పున కళ్ళు మూసేశాడు. నయని లేచి తను ఎక్కడ ఉన్నది ఎలా ఉన్నది చూసుకొని కంగారుగా ఆరుష్ వంక చూస్తే తను పడుకొని ఉన్నాడు. అమ్మయ్య అనుకొని లేవబోయి మళ్ళా అతని వంక చూసి తనకు దగ్గరగా జరిగి తన నుదుటి మీద కిస్ చేసి లవ్ you Aarush గారు అని తన బట్టలు తీసుకొని ఫాస్ట్గా వాష్రూమ్కి పరుగుపెట్టింది నయని. అప్పటి వరకు కళ్ళు తెరవకుండానే ఉండి నయని డోర్ పెట్టిన సౌండ్కు కళ్ళు తెరిచి నయని ముద్దు పెట్టిన చోట చేతితో టచ్ చేసి నవ్వుకొని వేరే రూమ్లో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు ఆరుష్. బయటకు వచ్చేసరికి అక్కడ లాస్యతో మాట్లాడుతున్న నయనిని చూస్తూ దగ్గరకు వస్తూ ఉంటే వస్తున్న ఆరుష్ను చూసి తల ఎత్తకుండా అలానే ఉంది నయని. ఇంతకు ముందు కన్నా ఎక్కువ సిగ్గుపడిపోతున్న నయనిని చూసి చిన్నగా నవ్వుకొని లాస్యతో మాట్లాడుతూ ఉంటే లాస్య మళ్ళా ఆ టీ ఎస్టేట్కు వెళ్దాము అని అడిగింది. ఆ మాట వినగానే నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు, నేను నడవలేను, నేను పడుకోవాలి అంటున్న నయని మాటలకు ఎందుకు మామ్, అయినా నువ్వు నైట్ పడుకోకుండా ఏం చేశావు అంటున్న లాస్య మాటలకు నవ్వేస్తూ అవును నయని గారు, నైట్ అంతా పడుకోకుండా ఏం చేశారు అని అడిగాడు ఆరుష్. ఆ మాటకు సీరియస్గా చూస్తున్న నయనిని చూస్తే భలే టీస్ చేయాలి అని అనిపించింది అతనికి. డాడ్, మనం ఎప్పుడు రిటర్న్ అవుతున్నాము అన్న లాస్య మాటలకు ఇంకొక 2 డేస్ ఇక్కడే ఉంటున్నాము అన్నాడు ఆరుష్. మామూలుగా అయితే ఇంకో గంటలో స్టార్ట్ అవ్వాలి, అలాంటిది 2 రోజులు అనేసరికి నయని అర్థం కాక చూస్తూ ఉంటే అంటే ఏ పని మధ్యలో ఆపకూడదు అని మా అమ్మ చెప్తూ ఉంటారు, అందుకే 3 రోజులు ఇక్కడే ఉండి అన్నీ కంప్లీట్ చేసుకుని వెళ్దాం అని చెప్పాడు ఆరుష్. నయని సిగ్గుపడి ఆరుష్ వంక చూసి చిన్నగా నవ్వింది. ఇక 3 రాత్రులు గడిచిన తర్వాత అనుకున్నట్లుగానే తమ ఇంటికి తిరిగి వచ్చేశారు. వాళ్ళు వచ్చేసరికి రెడీగా ఉన్న లాయర్ను చూసి అనుమానంగా చూస్తున్న నయనిని చూసి రమ్మని చెప్పి సైన్ చేయమన్నాడు ఆరుష్. ఆ పేపర్స్ ఎందుకో అర్థం కాక చూస్తూ ఉంటే దాని మీద మ్యాటర్ కనబడకుండా కవర్ చేస్తున్న ఆరుష్ చేతిలో ఉన్న పేపర్ పక్కన పెట్టి మొత్తం చదివి మొన్న ఆస్తి ఇంకా షేర్స్ ట్రాన్స్ఫర్ అన్నారు కదా ఆ పేపర్సే అని అర్థమయ్యి సైన్ చేయకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది నయని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.